Hi viewers, welcome to my channel. ఈ వీడియోలో మెయిన్గా మనం మాట్లాడబోయే విషయం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఉన్న ap deputy cm అయిన pawan kalyan గారు అండ్ కర్ణాటక అటవీ పర్యావరణ శాఖ మంత్రి ఎవరైతే ఉన్నారో ఆ మంత్రివర్యులతో వీళ్ళిద్దరు భేటీ అయితే ఈ రోజు అయితే జరగడం అయితే జరిగింది. అందులో మెయిన్గా చూసుకుంటే వీళ్ళిద్దరి మధ్యన కొన్ని కీలక ఒప్పందాలు అయితే జరగడం అయితే మెయిన్ విషయంగా మాట్లాడుకోవాలి. అది ఏంటనంటే ఆంధ్రప్రదేశ్కి ప్రయోజనం కలిగించేటట్టు అయితే ఈ ఒప్పందాలు జరిగిందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే మనకి మెయిన్గా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చిత్తూరు జిల్లాలో కానీ, లేకపోతే ఇటు మనం చూసుకుంటే మన్యం జిల్లా అంటే పార్వతీపురం కానీ, ఇటు మనకి అరకు కానీ, ఈ ఏరియాలో అంటే మనకి ఏదైతే ఫారెస్ట్ ఏరియాలు ఉన్నాయో ఆ ఏరియాల్లో ఉన్న ఏనుగుల వల్ల చాలా మంది ఇబ్బందులు పడుతున్నారని చెప్పి చాలా సార్లు కంప్లైంట్లు రావడం అయితే జరిగింది. అయితే గత ప్రభుత్వంలో కూడా అంతకుముందు ప్రభుత్వాలు చాలా ఏళ్ళ నుంచి అయితే ఏనుగులు జనావాసాల్లోకి వచ్చి ప్రజల మీద దాడి చేయడం కానీ, పంటల మీద దాడి చేయడం కానీ చాలా ఇబ్బందులకు అయితే గురవుతున్నట్లయితే ఎవరైతే ఆ అటవీ ఏరియాలో అంటే అడవులు ఉండే ఏరియాలో ఉంటారో వాళ్ళ యొక్క జనాలు ఇబ్బందుల కోసం ఈరోజు pawan kalyan గారు అయితే ఫైనల్ గా అయితే ఒక మంచి విషయాన్ని అయితే పైకి తీసుకురావడం అయితే జరిగింది. యాక్చువల్లీ గతంలో pawan kalyan గారు కర్ణాటక వెళ్ళి ఎవరైతే అటవీ పర్యావరణ శాఖ మంత్రి కింద ఉన్నారో ఆయనతో భేటీ అయ్యి ఈ ఏనుగుల నుంచి జనాల్ని కాపాడడానికి, జనాలకు ఉన్న ఇబ్బందుల్ని సాల్వ్ చేయడానికి కోసం అయితే ఏనుగుల్లో ఒక జాతి ఏనుగులైన kumki ఏనుగులనే ఒక జాతి ఏనుగులు అయితే కర్ణాటక ప్రభుత్వం నుంచి మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వానికి కొన్ని తీసుకురావడానికి అయితే గతంలో వెళ్ళి pawan kalyan గారు అయితే వాళ్ళతో మాట్లాడడం జరిగింది. అంటే కర్ణాటక సీఎం సిద్ధరామయ్య గారితోనూ అటవీ పర్యాటక శాఖ మంత్రి అయిన మంత్రి గారితో అయితే pawan kalyan గారు భేటీ అవ్వడం అయితే జరిగింది. అయితే అప్పుడు భేటీ అయిన తర్వాత ఈ విషయాల గురించి చర్చించడం, దానికి ఫైనల్ గా కర్ణాటక గవర్నమెంట్ ఈరోజు నేరుగా కర్ణాటక నుంచి ఈరోజు విజయవాడ వచ్చి pawan kalyan గారితో సమావేశం అయ్యి ఫైనల్ గా అయితే ఒక నిర్ణయానికి అయితే రావడం అయితే జరిగింది. అందులో మెయిన్ గా చూసుకుంటే 8 kumki ఏనుగులు అయితే ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కి ఇవ్వడం అయితే జరుగుతున్నట్లయితే తెలుస్తుంది. అంటే ఈ kumki ఏనుగులు మెయిన్ గా దేనికి ఉపయోగపడతాయనంటే ఈ ఏనుగుల్ని బేస్ చేసుకొని ఏవైతే జనావాసాల్లో వచ్చి ఏనుగులు పంటల్లో ఇబ్బంది పెట్టడం కానీ, లేకపోతే మనుషుల మీద దాడి చేస్తాయో ఆ ఏనుగుల్ని కంట్రోల్ చేయడానికి ఈ kumki ఏనుగులు అనేవి ఉపయోగపడతాయనేటట్టు అయితే కొంతమంది నిపుణులు అయితే చెప్పడం అయితే జరుగుతుంది. అందులో మెయిన్ గా చూసుకుంటే ఈ సిటీ ఏరియాలో ఉండే వాళ్ళకి ఈ ఏనుగుల ఇబ్బంది కానీ ఏనుగుల గురించి పెద్ద ఏం తెలియదు. కానీ పల్లెటూరు ప్రాంతాల్లో అటవీ ఏరియాల్లో ఎవరైతే నివసిస్తారో వాళ్ళందరూ కూడా ఎప్పటికప్పుడు భయాందోళనకు గురవుతారు. ఎందుకంటే ఏ టైంలో ఏనుగులు మీద దాడి చేస్తాయో, లేకపోతే ఇళ్ల మీద దాడి చేస్తాయో, లేకపోతే పంట మీద దాడి చేస్తాయని చెప్పి ఒక భయం అనేది ఉండేది. అయితే ఆ సమస్య ఏదైతే ఉందో అది pawan kalyan గారి దృష్టికి రావడం, దాన్ని సాల్వ్ చేసే విధంగా pawan kalyan గారు అయితే కొన్ని నిర్ణయాలు తీసుకొని కర్ణాటక గవర్నమెంట్ తో మాట్లాడి ఒక 8 కుంకేనుగులు అయితే కర్ణాటక నుంచి ఇక్కడ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న చిత్తూరులో కానీ, ఇటు శ్రీకాకుళం కానీ, లేకపోతే పార్వతీపురం మన్యం కానీ, ఇలా మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఎక్కడెక్కడైతే అటవీ ప్రాంతాలు ఉన్నాయో ఆ ఏరియాలో ఈ 8 కుంకి ఏనుగులు అయితే అక్కడ పెట్టడం అయితే జరుగుద్ది. అంటే ఈ ఏనుగులు ఉండడం వల్ల మిగతా ఏనుగులు ఆటోమేటిక్ గా వాటిల్లో కంట్రోలింగ్ అనేది ఉంటుంది అన్నట్టయితే కొంతమంది నిపుణులు చెప్తున్నారు. ఖచ్చితంగా ఇది అటవీ ప్రాంతాల్లో ఉన్న ఎవరైతే ఆ పేద ప్రజలు ఉంటారో, ఎవరైతే మెయిన్ గా గిరిజన ప్రాంత ప్రజలు ఉంటారో వాళ్ళందరికీ కూడా మంచి విషయం అని చెప్పుకోవాలి. ఇంకా pawan kalyan గారు ఇదే కాకుండా మెయిన్ గా చూసుకుంటే అటవీ మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అటవీ భూభాగం అనేది 23% ఉంది. దానిని నెక్స్ట్ రాబోయే 5 ఏళ్లలో 50% కింద పూర్తి చేయాలనేటట్టయితే ఆయన అయితే ఒక కీలక నిర్ణయం అయితే తీసుకోవడం అయితే జరుగుతుంది. మెయిన్ గా అంటే ఏంటంటే గతంలో చూసుకుంటే మనకి మెయిన్ గా ఎర్రచందనం కానీ లేకపోతే వేరే వేరే ఏవైతే మనకి కలప దొరుకుద్దో ఇవన్నీ కూడా అడవుల్ని నరికివేసి ఆ అడవుల్లో తగ్గిపోతున్నాయి, రోజు రోజుకి కూడా తగ్గిపోతున్నాయి. అయితే pawan kalyan గారు అయితే అటవుల్ని పెంపొందించాలి అంటే 23% ఉన్నదాన్ని 50% వరకు తీసుకొచ్చేటట్టయితే కొన్ని కమిటీ కింద నిర్ణయించుకొని ప్రభుత్వం తరపు నుంచి కొంత అధికారులు కూడా నియమించి ఏం చేస్తే బాగుంటది, ఎలా చేస్తే బాగుంటది అవన్నీ విషయాలు కూడా ఇంకా అటవీ జంతువుల నుంచి ప్రజలను ఎలా రక్షించాలి, వాటికి ఇబ్బందులు లేకుండా వాటికి ఎలాంటి ఫెసిలిటీస్ కల్పించాలి జంతువులకి, ఇటు గిరిజన ప్రాంత ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళకు కూడా మంచి ఫెసిలిటీస్ కల్పించేటట్టు, అంటే వాళ్ళకు కూడా ఏ ఇబ్బంది లేకుండా ఉండేటట్టు అయితే pawan kalyan గారు అయితే నిర్ణయాలు తీసుకునేటట్టు అయితే తెలుస్తుంది. ఇది గిరిజన ప్రాంత ప్రజలకైతే ఇది ఒక గొప్ప విషయం అని మనం అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళకి ప్రాణాలు కాపాడుకోవడం అనేది చాలా గొప్ప విషయం. ఎందుకంటే మనకులాగా అన్ని ఫెసిలిటీస్ వాళ్ళకు ఉంటాయని మనం అయితే చెప్పుకోకూడదు. కానీ ఏంటంటే ఉన్న దాంట్లో వాళ్ళు సర్దుకుపోయి ప్రభుత్వం తరపు నుంచి మ్యాక్సిమం ఏమి ఆశించరు. కానీ ఏంటంటే వాళ్ళు పండించుకునే పంట కూడా ఆఖరికి మిగిలిపోయేటప్పటికి అది చాలా దురదృష్టం అని చెప్పుకోవాలి. అలాంటి వీటిని కంట్రోల్ చేయడానికైతే pawan kalyan గారు అయితే నిర్ణయం తీసుకుని ఈ kumki ఏనుగుల్ని కర్ణాటక గవర్నమెంట్ నుంచి ఇటు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కి ఒక 8 kumki ఏనుగులు అయితే తీసుకురావడానికి అయితే ఫైనల్ గా అయితే ఒప్పందం కుదిరింది ఈ రోజు. మరి ఎప్పుడు ఈ kumki ఏనుగులు తీసుకొచ్చి మన ఏరియాలో ఉన్న అటవీ ప్రాంతాల్లో అట్లా విడుదల చేసి పంపుతారా అనేది ఇంకా తేలలేదు. కానీ ఒప్పందం అయితే ఫైనల్ గా ఫిక్స్ అయింది అన్నట్టయితే ఈ రోజు సమావేశంలో pawan kalyan గారు అటు కర్ణాటక అటవీ శాఖ మంత్రి వర్యులు ఇద్దరు కూడా భేటీ అవడం అయితే జరిగింది ఫైనల్ గా.